మీ అందరి ఆశీర్వాదం నా ఎంబటి ఉన్నది. మీరందరూ ఇస్తున్న సపోర్ట్కి, చూపెడుతున్న ఆప్యాయతకి, ప్రేమకి నేను ఎన్ని ఎన్ని సార్లు రుణపడి ఉన్నా అన్న తక్కువనే. మీ అందరూ చాలా అంటే చాలా ప్రేమను చూపెడుతున్నారు యూట్యూబ్లో. ఈ ప్రేమకు ఇప్పుడు లైవ్ ఎందుకు చేస్తున్నా అంటే, కొందరు నా గురించి మా వాళ్ళే ఏమనుకుంటున్నారట ఈ మధ్యలో తెలుస్తున్నది, ఓలు మనోళ్ళు, ఓలు మందోళ్ళు అని చెప్పేసి. ముష్కిల్ లేదు, ఎవ్వలేమనుకున్నా కూడా never ever give up. నేను ఓటమిని ఒప్పుకోను. నాకు మీ అందరి ఆశీర్వాదం ఉన్నది, మీ ఇచ్చే సపోర్టు మీద నమ్మకం ఉన్నది. ఇప్పటి వరకు నేను అసలు 6 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నప్పుడు ఈ 2025 ఈ 2-3 నెలల్లోనే నేను అనేటోన్ని మీకు పరిచయమైన, మీరు నన్ను గుర్తించిర్రు, మీరు నన్ను గుర్తుపట్టిర్రు. ఇప్పుడు ప్రజెంటు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మా వాళ్ళందరూ నా గురించి ఏమనుకుంటున్నారు అన్నది కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది. ఎవ్వలేమనుకున్నానా కానీ ముష్కిల్ లేదు, సమయమే అన్నిటికీ ఆన్సర్ చెప్తుంది. ఎగిరితే పడడం అంత మంచిది కాదు. వాళ్ళు అంటున్న మాటలకైతే దీంట్లో తగులుతున్నది. నా గురించి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఈళ్ళు ఇట్లా అనుకుంటున్నారా అని చెప్పేసి ఇప్పుడిప్పుడే కొందరి ద్వారా నాకు తెలిసింది. చాలా సంతోషమైన విషయము, ఎందుకంటే ముందు ముందు చాలా పని మీద పడుతుంది. ఎవ్వరేమనుకున్నా కూడా నేను వినేటోన్ని కాదు. మీ అందరూ అట్లనే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతిరోజు లైవా, వీడియోనా, షార్ట్ వీడియోనా, లాంగ్ వీడియోనా ఏదన్నా ఒకటి చేసి మీ ముందడికి వస్తూనే ఉంటాడు మీ శివుడు. మీరు చూపెడుతున్న ప్రేమకి thank you so much, thank you, thank you, thank you. ఎన్నిసార్లు thank you so much చెప్పినా తక్కువనే. మీరు చేస్తున్న కామెంట్లు, చేస్తున్న లైక్లు, చేస్తున్న షేర్లు, చేస్తున్న సబ్స్క్రిప్షను నన్ను రోజు రోజుకి మోటివేషన్ చేస్తున్నే తప్పితే, ఒక 10 మంది నన్ను వ్యతిరేకంగా అనుకున్నట్టు, అంటే నెగిటివ్గా అనుకున్నట్టు ఉండొచ్చు, వాళ్ళ గురించి అస్సలే నేను పట్టించుకోను, నేను అస్సలే పట్టించుకోను. ఎవ్వలేమనుకున్నా I don't care. ఎవరన్నా ఏమన్నా అనుకొని నేను మాత్రం నా లక్ష్యం కోసం నేను పని చేస్తున్నా, నా లక్ష్యం కోసము నేను పని చేస్తున్నా. దానికి మీ సపోర్ట్ కావాలని ప్రతిరోజు లైవ్ రూపంలోన్నా, వీడియో రూపంలోన్నా, ఏదో ఒక రూపంలో మీ ముందడికి పక్కా అంటే పక్కా వస్తా. నా గురించి నా వాళ్ళే ఏమేమి అనుకుంటున్నారో ఇప్పుడు ఈ మధ్యలో తెలుస్తుంది. చాలా సంతోషమైన విషయం.
సమయం వచ్చినప్పుడు అన్నిటికీ ఆన్సరు నా దగ్గర నుంచి వస్తుంది. ఆ సమయం వచ్చేంత వరకు నేను ఎవరిని ఏమన్నా, ఆన్సర్ వచ్చినప్పుడు పక్కా చెప్తా, పక్కా ఆన్సరు పక్కా చెప్తా. దయచేసి నేను ఇప్పుడు ప్రజెంట్ తమ్నేల్ ఒకటి పెట్టినా, లైవ్‌లో ఒకటి మాట్లాడుతున్నా అని అనుకుంటున్నారా? లేదు, నిజమైన మాటలు మాట్లాడుతున్నా. ఇంకొకటి ఏంది, మెయిన్ ముచ్చట చెప్తున్నా. ఎల్లుండి మూడో విడత ఎలక్షన్ జరగబోతున్నది. ఇన్ని రోజులు 14వ డేటు, 11వ డేటు వేరే వేరే డిస్టిక్లల్లో ఎలక్షన్ జరిగినాయి, జరిగిపోయినాయి. సర్పంచ్ అన్నయ్యలు గెలిచేసిర్రు, వార్డు మెంబర్ అన్నయ్యలు కూడా గెలిచేసిండ్రు, ఎంజాయ్ చేసేస్తున్నారు. ఓకేనా? మెయిన్ ముచ్చట ఇప్పుడు ఎల్లుండి 17వ డేట్ రోజు మన డిస్టిక్లల్లా, మన డిస్టిక్లో, మన మండలాలల్లా మూడో విడత ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆలోచించి ఓటు వేయండి. ఈ 5 సంవత్సరాలు మీ ఊరు మంచిగా చేసేటోడికి ఓటేయండి. ఏదో వాడు అది ఇచ్చిండా, ఇది ఇచ్చిండా అని చెప్పేసి ఓటేసేసిండు అనుకోండి, మీరే పోయి మీ పని కోసం ఆన్నే చేతులు చాచి అడగాల్సి వస్తుంది. నా పని చెయ్యు, నా పని చెయ్యు. ఈరోజు మీ ఇంటికి వచ్చి కాళ్ళు మొక్కుతున్నారా, ఆ రోజు మీరు మొక్కే పరిస్థితులు తీసుకొస్తాడు. ఆలోచించి ఓటు వేయకుంటే ఇట్లనే జరుగుతుంది, ఇదే జరుగుతుంది, పక్కా గుర్తుంచుకోర్రి. మీ ఊరు అభివృద్ధి పరిచే వ్యక్తికి ఓటేయిర్రి. ఆ ఓటు ఫెయిల్ కాదు, ఆ ఓటుకి విలువ ఉంటుంది. ఆ ఓటుకి పక్కా అంటే పక్కా విలువ ఉంటుంది. మీరు పక్కా ఆలోచించి ఓటు వేయండి. మీరు ఆలోచించి వేసిన ఓటు ఎప్పుడూ ఫెయిల్ కాదు. మీ ఊరు సస్యశ్యామలంగా ఉండాలంటే మన గ్రామ ప్రథమ పౌరుడు మంచిగా ఉండాలా. మన ఊరుకున్న సమస్యలు తీర్చాలంటే కూడా ఆయననే మంచిగా ఉండాలా. మన ఊరుకున్న సమస్యల గురించి గవర్నమెంట్ ముందటికి తీసుకెళ్ళి మాట్లాడగలగ సమర్థుడికి మీరు ఓటేయండి. లట్టు పొట్టుగాడికి ఓటేయకుండ్లి. ఆనికి మైకు పట్టుకుంటే చేతులు అనుకుంటే చూడు, వానికి ఓటేయకుర్రి. గుర్తుంచుకోర్రి. నా లైవ్ ఎందరు చూస్తున్నారో అందరికీ అంటున్నా, నేను ఉంటే అదే పని చేసేటోని. ఇది నా బాధ్యత కాబట్టి నా లైవ్ పూర్వకంగా చెప్తున్నా మీ అందరి ముందట. మీరు ఆలోచించి ఓటేస్తే మన ఊరు బాగుంటుంది. ఇది మాత్రం పక్కా ఆలోచించుర్రి. నా ఓడు నీ ఓడు అని అస్సలే ఆలోచించకుండ్రి. ఏం జరిగినా మన ఊరికే మంచి జరుగుతుంది. మనం మంచి వ్యక్తికి ఓటు వేసి గెలిపించుకున్నామా, మన ఊరికే మంచిగా జరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోర్రి. నా ఓడు నీ ఓడు, నా పార్టీ నీ పార్టీ, ఇవన్నీ కల్లి విల్లి ఇవన్నీ ఇడిచిపెట్టేర్రి. మన ఊరుకు సంబంధించిన విషయం కాబట్టి మీరు ఆలోచించి ఓటు వేర్రి ప్లీజ్. అందరికీ దయచేసి చెప్తున్నా, దయచేసి మన ఊరు సమస్యల గురించి ముందుకు గవర్నమెంట్ ముందటి గురించి తీసుకెళ్ళి మాట్లాడగలగ సమర్థుడికి ఓటు వేయాలి అంటున్నా. అట్లా ఓటు వేయగలిగితేనే మన ఓటుకు మన ఆలోచనకి రెండుడికి విలువ ఉంటుంది. ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. Thank you మీరు చేస్తున్న సపోర్ట్కి. ఇప్పుడు నాకెట్లా సపోర్ట్ చేస్తున్నారో, నేను ఒక లక్ష్యం పెట్టుకొని యూట్యూబ్లో పని చేస్తున్నా, నేను ఏదో ఒకటి సాధించి చూపెడతాను. అట్లనే మన ఊర్లో కూడా ఇప్పుడు నలుగురు నిలబడ్డలా, ఐదుగురు నిలబడ్డలా, 10 మంది నిలబడ్డలా, ఈ 10 మంది కూడా వేరే దేశంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాదు, మన ఊళ్ళోనే పుట్టి మనకు తెలిసిన వాళ్ళు లేవు. వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లాంటిది కూడా మనకు తెలుసు, వాళ్ళ వ్యక్తిత్వము ఎట్లాంటిదోనో మనకు తెలుసు. ఆ వ్యక్తిత్వాన్ని ఆలోచించి ఓటు వేయండి. నా ఓడు నీ ఓడు అని అస్సలు ఓటు వేయకుర్రి, అది పని చేయదు. మన ఊరుకు సంబంధించిందంటే మనం అందరూ మనమే. రేపటి నాడు నువ్వు మాట్లాడాలి, అసలే మాట్లాడలే దానికి చేతనే కాదు మాట్లాడేటోనికి, ఆనికి అట్లాంటోనికి ఓటేసి మనం గెలిపించుకున్నాం అనుకో, ఈ 5 సంవత్సరాల మన ఊరు భవిష్యత్తుని వచ్చే నిధులు కూడా ఆయన తేలేకపోతాడచ్చు. తెచ్చేటోనికి ఓటేయండి అని చెప్తున్నా, ఆలోచించి తెచ్చేటోనికి ఓటేయండి. ఆ తెచ్చేటోనికి ఓటేస్తే మన ఊరు సస్యశ్యామలంగా ఉంటుంది, మారుతుంది. కొన్ని ఊర్లకి ఇప్పటికీ రోడ్లే లేవు, కొన్ని ఊర్లకు గెటర్లు మంచిగా లేవు, కొన్ని ఊర్లకు నీళ్ళ కుళాయిలే లేవు, కొన్ని ఊర్లకు ఎన్నెన్నో సమస్యలు, కొన్ని ఊర్లకు కరెంటే లేదు. అట్లా సమయం వచ్చిన రోజు మీకు పని మీద వస్తుందచ్చు. ఆ రోజు పక్కా అంటే పక్కా మీరు ఆలోచించి ఓటేస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఈ మూడో విడత ఎలక్షన్లు మనవి కాబట్టి ఆలోచించి ఓటు వేయర్రి. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.
అందగడతాడా ఏంది?